అన్నా, మీ వెనకమ్మడి ఎవరు పోతే చెప్తున్నా, పోలీసు వారు తెలియజేశారు. ప్లీజ్ సైడ్ పోవాలి. ఆ వీడియో లైవ్ తీసుకుంటానులేండి, మీరు పక్క పోండి. భాస్కర్, అటు పక్క విజిల్ కట్టాలా? కావాలంటే లైట్ వేసుకో. దూరం పోనీ, మధ్యలో తిరగద్దు లైటింగ్ దగ్గర. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
లైటింగ్ బాగా
ఏం చేస్తుంది? ఏం వచ్చిన కాడికి ఆడున్నాయి మూడు లైట్లు, ఈడ ఏం లేవు కదా.
రెండవ స్థానంలో మేడా వంశీరెడ్డి గారు వలసింగాయపల్లి, కంబాయి
ఒకటి మధ్యరాలు పడి ఉంటే సరిపో.
ఈడ వేసింటే సరిపోయింది.
చంటన్న గారు గిద్దలూరు వారి జత పోటీలో ఉన్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సైడ్ పోవాలి. మీరేంది ఇద్దరు మధ్యలో? ఏ భాష మీరు కొట్టాలా? సైడ్ పోండి. అన్నా, ఈ లైటింగ్ దగ్గర ప్లీజ్ దూరం పోండి. లైటింగ్ కనపడదు. అది ఏమనుకోవద్దు, కోరుకోని అన్నా. బొజ్జ విద్యా ఓబుల్రెడ్డి గారు, లోకవారిపల్లి, కడప రూరల్ ఉన్న కడప జిల్లా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు రావాలి మీరు. నా ఏమనుకోవద్దు పెద్ద ఒకసారి నిలబడుకోయా ప్లీజ్, రావద్దు. రెండవ రౌండ్ 400 అడుగుల, 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న మూల లక్ష్మీరెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆఫ్ అయ్యి ఆన్ అయిందా?
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఇక్కడ పెట్టు, ఏది బాగా వస్తుందో సెల్లు చూద్దాం.
సైడ్కి పోండి, దూరం పోండి.
ఇదంతా జూమ్ ఒకటి. లేదు, రెండు అంతేలే.
కొద్దిగా విద్యా ఓపిరెడ్డి గారు రూకవారిపల్లి, కడప రూరల్ వల్ల కడప జిల్లా కోగేపల్లి ఇంద్రారెడ్డి గారు బయలుదేరి రావాలి. మీరు వంటలై గమనించుకోవాలి, జాగ్రత్త గమనించుకోవాలి, చూసుకోవాలండి. బండలై గమనించుకోవాలి, అక్కడే ఉంది, జాగ్రత్త. బండలై జాగ్రత్త, అక్కడే ఉంది, చూసుకోవాలి. కానీ చిన్న ఓబులేస్ గారు దాసరపల్లి వారి గిత్త కుడివైపు, తలారి మధు శ్రీహాన్ గారు గుప్రవాందిని వారి జత కంబైన్ జతగా పోటీలో ఉన్న ఎడమవైపు. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3 స్థానాలకు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. 5, 6వ స్థానానికి కూడా 22 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! కేక! సైడ్ జరగాల చివరి జనాలు. బాటా లైన్ పూర్తిగా టచ్ అయిన తర్వాత మాత్రమే రన్ను తీయాలండి.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. భాస్కర్, అవసరమైతే ఆ పక్కకు వచ్చినప్పుడు లైట్ వేసుకో ఒకసారి సెల్లుది. అంత దూరం పోదన్నా, లాస్ట్ లైటింగ్ ఉంటేనే పని. కానీ చిన్న ఓబులేసు గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి గిత్త కుడివైపు, శ్రీ గణమతిలేని స్వామి ఆశీస్సులతో తలారి మధు శ్రీహాన్ గారు, గుప్పనవాణిని శ్రీవెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త ఎడమ వైపు కంబైన్ జత పోటీలో ఉన్నాయి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కపల్లి, బొజ్జ విద్యా ఓబురెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా బయలుదేరి రావాలి. 20వ జత రెడీ చేసుకోవాలి. కొద్దిగా సైడ్ చేస్తాను సార్, లైటింగ్ అది. ఈ పక్కకు రండి సార్. అన్నా, ఈ పక్కకు రండి, లైటింగ్ అడ్డం ఉంది. బాటలే జాగ్రత్త, బాటల్ లైన్ గమనించుకోవాలి. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో 16 రౌండ్లు పూర్తిగా లాగాయండి రెండు జతలు. కేక. ఆహా. కట్టుకోవాలి, కాడి కట్టాలి, రెడీ చేసుకోండి.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
లైవ్ తీస్తా నేనా?
ఆరవ స్థానానికి కూడా నిమిషం 18 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
పిల్లోడు వచ్చి కొత్త టైంకి వచ్చింది. పక్కకండి రబ్బనైనా.
19 పోటీకి రెడీగా వచ్చాయి, కడుతున్నారు. 20 తొండూరు వారు బయలుదేరి రావాలి, వారు కూడా దగ్గరికి రావాలి.
ఏనా ఆంజనేయ?
పోరాటం చేయాలి మరి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. పూర్తిగా టచ్ కావాలి, చూసుకోండి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 2 నిమిషాల 32 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కానీ చిన్నబాబులేష్ గారు దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. తలారి మధు శ్రీహాన్ గారు గుంపురు మందిని సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బాటలో జాగ్రత్త చూసుకోండి ఆ చివరి లైను. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 56 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఆరవ స్థానానికి.
బార్డర్ లైన్ సైడ్ వెళ్ళాలి అన్నా, సైడ్ ఇవ్వండి ప్లీజ్, దూరం పోండి, లైన్ కాడ ఉండకండి. బార్డర్ లైన్ అక్కడే ఉంది, కరెంట్ షాక్ కొడుతుంది ఇంకా.
ఉమ్.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి నిమిషం 58 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కెవ్వ కేక. దూరంగా ఉండాలి.
ఈ మంచి ఎవరు ఆయన? ఇది చూడు, 20 ఇండా. ఇంక ఎప్పుడు అప్లోడ్ చేయాలి? నువ్వు ఒక్కొక్కటి పెడతాను అలా 12 దాకా. 12 కల్లా అయిపోయింది, నేడిపోతాను.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఈడేం లేదు, ఈ నెట్వర్క్ డైరెక్ట్ లైవ్ ఇడుస్తుంది సరిపో.
ఆరవ స్థానానికి నిమిషం 54 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఫోన్లో రావడం లేదు నాకు అసలు.
5 నిమిషాలు సమయం మీకు, చివరి 5 నిమిషాలు.
నాయన చెప్పి మైకులో నాయన కనాలన్నా నాయుడు
ఎవరు మంచి నాయుడా? ఫోన్ చేయి మైక్.
మా నాయన చూపించినాడు నాడు.
ఏమన్నాడు బా?
దా.
రెండు రెండు ఉన్నాయి.
సైడ్ వెళ్ళాలి. సమయం దూరం పోవాలి. 4 నిమిషాలు. ఆ సైడ్ పోవాలి మీరు. ఓ వెనక పోయి. రైట్, ఏనా క్రాసా? వారికి ఇంకా సమయం ఉండగానే జత క్రాస్ చేసుకున్నారు. రింగు తీసుకోండి. రా డాక్టర్ రండి, అంత పెట్టు. భాస్కర్ రా ఒకసారి. డాక్టర్ రావాలి. కానీ చిన్న ఓపులేష్ గారు దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా, తలారి మధు శ్రీహాన్ గారు గుంపరమాంజనేయ, శివేల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము 2866 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగాయి. ఇంకా సమయం ఉండగానే క్రాస్ చేసుకున్నారు. ఆ జత ఏ స్థానానికి అవకాశం లేదండి.